హాయ్, హలో, నమస్తే అండి. Welcome back to my channel. ఈరోజు వీడియోలో వేడివేడి అన్నంలో పైన కాస్త నెయ్యి, దానిపైన మన ఇంటి వాసనని గుర్తు చేసే పల్లీ కారపొడి. ఇంకా పడింది అంటే మాటలేమీ అవసరం లేదు కదండి. మరి అమ్మ చేతి వంటను గుర్తు చేసే ఈ పల్లీ కారపొడి ఒక్కటి ఉంటే చాలు, ఇంట్లో ఏ కూర లేకపోయినా ఈ ఒక్క కారపొడితో హ్యాపీగా తినేసేయచ్చు. ఇది చాలా తక్కువ పదార్థాలతో చాలా ఈజీగా ఎక్కువ రోజులు నిల్వ ఉండేలాగా చేసే పర్ఫెక్ట్ అనమాట హోమ్ మేడ్ కారపొడి రెసిపీ. మరి మీ అందరికీ ఈ వీడియోలో చూపించబోతున్నాను. మరి ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోని స్టార్ట్ చేసేద్దామా? వీడియోని చూసే ముందు ఒక చిన్న లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ కారపొడి అన్నంలోకే కాదండి, ఇడ్లీ, దోశ ఇలా బ్రేక్ఫాస్ట్లోకి దేంట్లోకైనా చాలా బాగుంటుంది. మరి ఇంకెందుకు లేటు, ఎలా చేసుకోవాలో ఈ వీడియోని చూసేసేయండి. దీనికోసం ముందుగా స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని, ప్యాన్ హీట్ అయిన తర్వాత ఇందులోకి ఒక కప్పు పల్లీలు వేసుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని పల్లీలను వేయించుకోవాలి. పల్లీలు మంచిగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వీటిని వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో కొద్దిగా ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక పావు కప్పు ఎండుమిర్చిని వేసుకొని, అవి కొంచెం వేగిన తర్వాత కరివేపాకు కూడా వేసుకొని ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత అదే ప్యాన్లో ఇంకొంచెం ఆయిల్ వేసుకొని ఒక 1 టేబుల్ స్పూను పచ్చనిపప్పు, ఒక 1 టేబుల్ స్పూను మినపగుళ్ళు వేసుకొని అవి కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకొని, దించే ముందు కొద్దిగా జీలకర్ర కూడా వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని ఇప్పుడు వీటన్నిటిని చల్లారబెట్టుకోవాలి. ఇవి మొత్తం పూర్తిగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో మనం ముందుగా ఫ్రై చేసుకున్నటువంటి ఎండుమిర్చి అలాగే పచ్చనిపప్పు, మీ రుచికి సరిపడినంత ఉప్పును వేసుకొని ఒకసారి మిక్సీ చేసుకోవాలి. తర్వాత మనం ముందుగా ఫ్రై చేసుకున్నటువంటి పల్లీలను కూడా వేసుకోవాలి. అలాగే ఒక 5-6 వెల్లుల్లిపాయలు కూడా వేసుకొని మరీ మెత్తగా కాకుండా కొంచెం బరకగా మిక్సీ చేసుకోవాలి. అంతే అండి, చాలా ఈజీగా చేసుకునే పల్లీ కారపొడి అయితే రెడీ అయిపోయింది. ఇది రైస్లోకే కాదండి, మార్నింగ్ టిఫిన్స్లోకి ఇడ్లీ, దోశ ఇలా వేటిలోకైనా పర్ఫెక్ట్ కాంబినేషన్ అనమాట. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. మరి మీ అందరికీ ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఒకవేళ వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో ఈ వీడియోని షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దే.